ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాగ్దానం మీకోసం. ప్రభు మీతోనే మాట్లాడుతున్నారు, వేరెవరితోనూ కాదు, నేరుగా మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ వాగ్దానాన్ని స్వీకరించండి. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం ద్వారా ప్రభు మీతో మాట్లాడే మాట ఏమిటో తెలుసా? జాగ్రత్తగా వినండి. మిమ్మును అనాథలునుగా విడువను. దేవుడు మాట్లాడే ఈ మాట ఎంత అద్భుతంగా ఉంది కదూ. ఈరోజు అందరూ ఉన్న సహాయం అందక, అందరూ తెలిసినా కనీసం ఏ విధమైనటువంటి తోడ్పాటు అందించక బాధపడుతూ ఉన్నారు కదూ. అవును కాదు? నా ప్రియ దేవుని పిల్లలారా, ప్రభు మీతో మాట్లాడుతూ అంటున్నాడు, నా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారని మీరు అనుకున్నారు, కానీ వాళ్ళెవరూ నీ ఆపదలో నీకు అండగా లేరు కదా. అయితే చూడు, నీవు అనుకుంటున్నావు నాకెవ్వరూ లేరు, ఉన్నారని అనుకున్నా, ఒంటరి వాడను, ఒంటరి దాన్ని నువ్వు ఏడుస్తున్నావు. కానీ ఈ సమయంలో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? నేను మిమ్ములను అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును అంటున్నాడు. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? మనుషులు ఎప్పుడైనా సహాయం చేస్తే సందర్భం వచ్చినప్పుడు నలుగురిలో నవ్వులు పాలయ్యేటట్లు తేలిగ్గా మాట్లాడతారు. కానీ నా ప్రభు సహాయం చేస్తే నిన్ను అన్నిటికీ నిన్ను ఎత్తి పడవడు, దెప్పి పడవడు. ఆయన తన కౌగిట్లో పెట్టుకొని నిన్ను భద్రపరుస్తాడు. ఆ దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో నీకెవ్వరూ సహాయం చేయక బాధతో చాలా దీనురాలిగా, దీనుడిగా నీవు ఉన్నావేమో. నా ప్రభు ఈరోజు నీతో చెప్పేది ఏంటంటే, నేను నిన్ను అనాథలుగా విడువను, నేను నిన్ను అనాథగా విడిచిపెట్టను, నీ యొద్దకు నేను వస్తానంటున్నాడు. కావాలా నీకు ప్రభు? కావాలి అని నువ్వు కోరుకుంటే కన్నులు మూసుకో. నీకోసం హృదయపూర్వకంగా నేను ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, జీవము కలిగిన దేవా, మీకు స్తోత్రాలు. ఎందరైతే నీ పిల్లలు నాయనా నీ ఆదరణ కొరకు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారో, మనుషులను నమ్మి అలసిపోయిన హృదయంతో నాయన చెమ్మగిలిన కన్నులతో దుఃఖాక్రాంతులుగా నాయన కన్నీటి ధారల ప్రవాహంలో విలవిలలాడిపోతున్నారో బిడ్డలను దర్శించి నాయన నేను వస్తానని మాట ఇచ్చావు దేవా, నీకు స్తోత్రాలు. ఇప్పుడు నీ పిల్లల దగ్గరికి మీరు వచ్చి నీ బిడ్డలను మీరు హత్తుకొని, తండ్రి తన బిడ్డను హత్తుకున్నట్లుగా, తల్లి తన పిల్లలను ఆదరించినట్లుగా ఈరోజే ప్రభువా నీ బిడ్డల దగ్గరకు నీవు వచ్చి ఈ ఒంటరితనంలో, ఈ ఇబ్బందుల సమయంలో, ఈ బాధలు బంధకాలలో అల్లాడిపోతూ ఉండగా ఇప్పుడే నీవు ఆదరించమని, కనికరించమని ప్రభా మిమ్మల్ని అడుగుతూ నీ పిల్లలు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఒకటి మాత్రం నిజం ప్రభా, ఎవరైనా రావడం ఆలస్యం చేయవచ్చునేమో కానీ నీవిప్పుడే నీ బిడ్డల దగ్గరకు వస్తున్నందుకు స్తోత్రాలు, నీవిప్పుడే వచ్చినందుకు స్తోత్రాలు. నీ మహిమలో నీ బిడ్డలను ప్రభా తెప్పరిల్ల చేసి ఎందరి ముందైతే ప్రభా కన్నీటి పాలయ్యారో వాళ్ళందరి ఎదుట నీ పిల్లలు నాట్యమాడినట్లుగా మీరు ఆశీర్వదించిపోతున్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ఇప్పటి వరకు ఒంటరి దానను ఒంటరి వాడను అనుకుంటున్నావేమో, నీ ఒంటరి వాడవు కాదు, ఒంటరి దానవు కాదు. నా ప్రభు ఈరోజు నీ దగ్గరకు వచ్చేసాడు. ఆయన నీతో ఉన్నాడు, నీ ముందుగానే ఉన్నాడు. నువ్వు ఆత్మనేత్రాలు తెరిచి చూస్తే ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంతకల్లులో ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, తిలక్ నగర్, ఎస్ఎల్వి థియేటర్ దగ్గర, గుంతకల్లు.
ఆదోనిలో ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. వినుకొండలో ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఏలూరులో ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
రాజమండ్రిలో ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
ఈ సహోదరి పేరు పద్మ గారు, సోక్నూర్ గ్రామం నుంచి వీరు రావడం జరిగింది. ప్రక్కనున్నటువంటి ఆ కుమార్తె వీళ్ళ యొక్క కోడలు. వివాహమై వీళ్ళ కుమారుడికి నాలుగేళ్ళు అవుతా ఉంది, పిల్లలు లేరు. అలాంటి పరిస్థితుల్లో వైద్యులు ఇప్పట్లో పిల్లలు పుట్టే ఛాన్సెస్ కూడా లేవమ్మా, మీకు ఆ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి వైద్యులు చెప్పారు. అయితే పద్మ గారు విశ్వాసంతో కర్నూలులో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని యవన దైవజనులు పాల్బోయేజయ్య గారితో ప్రార్థన చేయించుకుని వారు ప్రార్థించి ఇచ్చినటువంటి అంజూర ఫలాన్ని తీసుకుని వెళ్ళి తన కుమారుడికి కోడలికి ఇవ్వడం జరిగింది. వైద్యులైతే ఇంకా పిల్లలు ఇప్పట్లో కలగరు అని చెప్పి చెప్పారు. అంజూర ఫలాన్ని తినిన మరుసటి నెలలోనే ఆ సహోదరి కన్సీవ్ అయింది. చక్కగా నెలలు నింపబడ్డాయి. చక్కని కుమారుడికి జన్మనిచ్చింది. ఆ కుమారుడికి కూడా ఏడు నెలలు వచ్చాయి. దైవజనులు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలం ద్వారా పద్మ గారు ఏదైతే ఆశతో ఈ స్థలానికి వచ్చారో ఆ ఆశని దేవుడు తీర్చారు. తన కుమారుణ్ణి కోడల్ని దేవుడు దర్శించి అంజూర ఫలం ద్వారా చక్కని పండంటి కుమారుణ్ణి ఇచ్చి మన మధ్య సాక్షిగా నిలిపారు. దేవునికి స్తోత్రములు చెల్లిద్దామండి. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో మే నెల ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. విజయవాడలో మే నెల ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. సూర్యాపేటలో మే నెల ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట, తెలంగాణ. రేపల్లెలో మే నెల ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా. మార్కాపురంలో మే నెల పదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో మే నెల పదకొండవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada. ఒంగోలులో మే పన్నెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో మే పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. నర్సరావుపేటలో మే నెల పద్నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. మిర్యాలగూడలో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ. కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రైల్వే స్టేషన్ దగ్గర, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
Siluva Mission వారిచే నిర్వహించబడుచున్న శక్తిగల ప్రార్థన కూడిక, దేవునితో ముఖాముఖి ప్రార్థన.
దేవునితో ముఖాముఖి ప్రార్థన. పూర్వపు దినములలో దేవుని ప్రజలు వారి శ్రమల నుండి విడిపించబడి దేవుడు అనుగ్రహించు గొప్ప దీవెనలను పొందవలెనని మొర్దెకై, దావీదు, దానియేలుల వంటి మహాభక్తులు ఎందరో ఉపవాసముండి గోనెపట్టా కట్టుకుని బూడిద పోసుకొని చేసినటువంటి శక్తివంతమైన ప్రార్థనను పోలి ఈ అంత్య దినములలో దేవునిచే ఎన్నుకొనబడి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు దైవజనులు Kreesthu Rayabari గారు గత ఇరువది సంవత్సరాలుగా ప్రతి ఏటా ఈ విధమైన శక్తిగల ప్రార్థనలు చేయుచు ఏండ్ల తరబడి ఉపవాసములో గడిపి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజలు దీవించబడు నిమిత్తం బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఆ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి రోగులు ఎందరో స్వస్థత పొందుకొనుచున్నారు. మేలులు పొందిన వారనేకులు తమ సాక్ష్యముల ద్వారా దేవుని మహిమపరచుచున్నారు. శక్తివంతమైన వాక్యము ద్వారా పట్టబడిన వారు మారు మనస్సు పొంది రక్షించబడుచున్నారు. కావున చూస్తున్న మీరు ఏ సమస్యలతో బాధపడుచున్నను ఒక్కమారు ఈ శక్తిగల ప్రార్థనా కూడికలో పాల్గొనండి. ఆశీర్వాదము కొరకు వచ్చిన వారందరి తలలను తైలముతో అభిషేకించి ఆరోగ్యము సంతానము కొరకు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలమును ఉచితముగా అందించెదరు. దేవునితో ముఖాముఖి ప్రార్థన జరుగు స్థలముల వివరములు. హైదరాబాద్లో మే నెల ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నెల్లూరులో మే నెల పదమూడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. కర్నూలులో మే నెల పదిహేనవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, Raj theatre ఎదురుగా, రైల్వే స్టేషన్ దగ్గర, కర్నూలు. తప్పక రండి, పాల్గొనండి, దైవ దీవెనలను పొందండి.